మనోపుబంగమా ధమ్మా.
మా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా బుద్ధ వందనాలు. మనలో చాలా మంది శ్లోకాలు, దాని యొక్క అర్థాలు విని ఒక ఆధ్యాత్మికమైన మార్గాన్ని ఆచరిస్తున్నామని ఫీల్ అవుతూ ఉంటారు. అసలు ఈ శ్లోకాలు మొదట ఏ మతంలో స్టార్ట్ అయినాయి, ఏ సనాతన మతంలో ఈ యొక్క శ్లోకాలు స్టార్ట్ అయినాయో మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. మరి ఆలస్యం ఎందుకు, వీడియోకి వెళ్ళే ముందు మా యొక్క channel Dr.B.R.Ambedkar school of excellence channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భీమ్.
తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రత్యూష సుబ్బారావు గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలు, మాంక్స్, బౌద్ధ ప్రియులు, అంబేద్కరీయులతో పాటు ఇక్కడికి ఏసీఎఫ్ వారు నిర్వహిస్తున్నటువంటి ఎగ్జామ్కి విచ్చేసిన సభ్యులందరికీ బుద్ధవందనాలతో పాటు, జైభీములతో పాటు శుభప్రదమైన ఆలోచనలు సర్వవేళలా సమృద్ధిగా సమకూరేందుకు కావలసిన శక్తిని స్వయం కృషితో సాధించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ముందుగా వైశాఖి పౌర్ణమి జరుపుకుంటున్న ఈ సందర్భంగా వైశాఖి పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే బుద్ధుని జననం వైశాఖి పౌర్ణమి రోజునే, బుద్ధునికి జ్ఞానోదయం కలిగేది కూడా వైశాఖి పౌర్ణమి రోజునే, అలాగే బుద్ధుని మహాపరినిర్వాణం కూడా వైశాఖి పౌర్ణమి రోజునే జరిగింది. అది ఈ వైశాఖి పౌర్ణమి యొక్క ప్రత్యేకత. అయితే బుద్ధుడు ప్రవచించిన ప్రవచనాలు ఎన్నో, వాటన్నిటినీ త్రిపిటకాలుగా మన బౌద్ధ సాహిత్యంలో లభ్యమవుతుంది. అందులో వినయ పిటకం, సుత్త పిటకం, అభిధర్మ పిటకం. ఈ సుత్త పిటకం నుండి సంగ్రహించబడింది ధమ్మపదం అనే ఉత్కృష్టమైన గ్రంథం. ఈ ధమ్మపదంలో మన హిందూ సంప్రదాయంలో భగవద్గీత శ్లోకాలు ఉంటాయి, దాని భావం ఉంటుంది. అదేవిధంగా ఈ ధమ్మపదంలో 423 గాథలు ఉంటాయి. గాథలు అంటారు, శ్లోకాన్ని గాథలు అంటారు. ఆ 423 గాథల్ని 26 వర్గాలుగా విభజించారు. అవి బుద్ధుని ప్రవచనాలు. ఈ ప్రవచనాల్ని పాళీ భాషలో ఉంటే వాటిని తెలుగులోకి అనువదించారు శ్రీ గజ్జల మల్లారెడ్డి గారు. ఆ ధమ్మపదం నుండి కొన్ని ఎంపిక చేసి నేను మీకు శ్రావ్యంగా వినిపించి నాకు ఇచ్చిన సమయాన్ని సంపూర్ణంగా సద్వినియోగపరుచుకునే విధంగా పాడి వినిపిస్తాను. మనోపుబంగమా ధమ్మా మనోసేఠా మనోమయా మనసా చే పసన్నేన సతి వా కరోతి వా తతో నం సుఖమన్వేతి ఛాయావానపాయని. దీని యొక్క భావం, సకల కర్మలకు మనసే మూలం, మనసే ముఖ్యం, మనసే సర్వం. కావున అటువంటి మంచి మనసుతో పలికిన మాటలైనా, మంచి మనసుతో చేసే పనులైనా వాటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే చిరసుఖంబులు నీడవలే నిన్ను అంటుకునే ఉంటాయి. కావున మనం ఎప్పుడూ మంచి ఆలోచనలతో, మంచి పనులతో జీవిద్దాం. నహి వేరేన వేరాని సమ్మంతి ధకుదాచనం అవేరేన చ సమ్మంతి ఏ సధమ్మో సనంతనో, ఏ సధమ్మో సనంతనో. దీని యొక్క భావం, జగతిలోన పగతో పగను ఎన్నటికీ శాంతింప చేయలేం, కానీ అది ఒక్క ప్రేమకు మాత్రమే సాధ్యమవుతుంది. శాంతించును పగ ప్రేమ వలన మాత్రమే. ఇదే సత్యం, ఇదే సనాతన ధర్మం. కావున అన్ని ప్రాణుల ఎడల ప్రేమతోనే జీవిద్దాం. యోచవంతక సావస్స శీలేసు సుసమాహితో ఉపోతో దమ సచ్చేన సవే కాసావమరహతి. దీని యొక్క భావం, మాలిన్య రహితుడు అంటే ఎటువంటి చెడు అంటని వాడు, మహిత చిత్తుండు, ఈ భూమిలో మంచి మనస్సును కలిగిన వాడు, శీలవంతుడు, సత్ప్రవర్తనతో మెలిగేవాడు, నిత్య సత్యవ్రతుడు, నిరంతరం నిజాన్ని నిర్భయంగా చెప్పేవాడు, విషయ వాంఛల నిగ్రహించిన వాడు, కోర్కెలను అదుపులో ఉంచగలిగేవాడు, ఇన్ని విలువలు కలిగిన సమర్థుడు మాత్రమే ఈ కాషాయాన్ని ధరించడానికి అర్హుడవుతాడు. కావున అందరం సత్ప్రవర్తనులై సత్య జీవితాన్ని కొనసాగిద్దాం. యథాగారం దుచ్ఛన్నం ఉట్టి సమతి విద్యతి ఏవం అభావితం చిత్తం రాగో సమతి విద్యతి. దీని యొక్క భావం, గుడిసె పైకప్పు చక్కగా కుదరకున్నచో, అంటే తాటాకులతో కానీ కొబ్బరాకులతో కాసి నేత నేసే ఇంటి యొక్క పైకప్పు సరిగ్గా నేయకపోతే వాన చినుకులు లోనికి జొరబడినట్లుగా కామ రాగ స్వభావాలు, ఈ చెడు వ్యసనాలు మనలో వృద్ధి నొంది అపరిణత చిత్తుడిని, అంటే పరిణత లేని మనస్సును ఆక్రమిస్తాయి ఈ కామక్రోధ చెడు వ్యసనాలు. కావున ఇలాంటి దుర్వ్యసనాలకు దూరంగా ఉందాం. ఫందనం చపలం చిత్తం దురఖం దుర్నివారయం ఉజుం కరోతి మేధావి ఉసుకారోవతేజనం.
దీని యొక్క భావం, అతి చంచలం ఈ చిత్తం, కుదురుగా ఒక్క క్షణం కూడా నిలకడగా లేని ఈ మనస్సును అదుపు చేయడం కష్టమే. శర నిర్మాతలు శరములను చక్కగా సరిచేసినట్లుగా, అంటే బాణాలను సరైన రీతిలో సంధించినట్లుగా, మేధోనిధి, ధారణాశక్తి కలిగిన తెలివైన గొప్పవారు తగు రీతిగా వారి మనస్సును వారికి అనుకూలంగా మార్చుకుంటారు. కావున మనం కూడా మన మనస్సును అదుపులో ఉంచేందుకు ఉపకరించే ధ్యానాన్ని అనుసరిద్దాం. సబ్బపాపస్స అకరణం కుసలస్స ఉపసంపదా సచిత్త పర్యోదపనం ఏతం బుద్ధాన శాసనం, ఏతం బుద్ధాన శాసనం. దీని యొక్క భావం, సకల పాప కర్మలను వదలము, అంటే చెడు విషయాలను విడిచిపెట్టాలి. సత్కర్మలని సతతము చేయుము, మంచి పనులని ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. జ్ఞానుల మాటలు నిరతము వినుము, ఎల్లప్పుడూ పెద్దవారైనా మేధావి అయినా గురువులైన వారి యొక్క సందేశాలను వింటూ ఉండాలి. ఇదే బుద్ధుని యొక్క ఉపదేశం, ఇదే బుద్ధుని ఉపదేశం. ఈ అవకాశం నాకు ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొక్కసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు.